జై శ్రీరామ్. నేను వాసవి హైందవశక్తి. ఏ హిందూ సంస్థ కూడా తెలియజేయని విధంగా ప్రతి నెల హైందవశక్తి చేస్తున్న కార్యక్రమాలు తెలియజేస్తున్న విషయం హిందూ బంధువులకు విదితమే. ఆ విధంగా మార్చి నెలలో హైందవశక్తి చేసిన న్యాయ పోరాటాలు, సేవా కార్యక్రమాలు, ధర్మరక్షణ కార్యక్రమాల వివరాలు మీకోసం వీడియో రూపంలో. మార్చి ఒకటవ తారీఖున పశ్చిమగోదావరి-జిల్లా కాళ్ల-గ్రామంలో పురాతన కోదండ-రామాలయం రోడ్డు వైండింగ్ పేరుతో తొలగింపుకు ప్రయత్నం, జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసిన హైందవశక్తి. ఐదవ తారీఖున మూడు జిల్లాలలో నిర్విరామంగా నూట ఆరు వారాలుగా సూర్యారాధన కార్యక్రమం నిర్వహిస్తోంది.
Forest-Range-Officer కదా మీరు?
ఐదవ తారీఖున Srisailam పాతాళగంగలో
అవును.
అది మీ పరిధిలోనే ఉందా?
అనుమతి లేకుండా నిర్మించిన ముస్లిం సమాధి గురించి మన హైందవశక్తి ప్రశ్నిస్తుంటే కనీస బాధ్యత కూడా లేకుండా
నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఇరిగేషన్కి ఇచ్చేసామండి ఆ ల్యాండ్.
నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఇరిగేషన్కి ఇచ్చారా?
మాట్లాడుతున్న పలు శాఖలకు చెందిన అధికారుల కాల్ రికార్డింగ్ ఆడియో రూపంలో.
ఇరిగేషన్ వాళ్ళతో మాట్లాడి.
ఎనిమిదవ తారీఖున Srisailam పాతాళగంగ లింగాలగుట్ట అనే ప్రాంతంలో ముస్లిం సమాధి అధికారుల నిర్లక్ష్య ధోరణికి తగిన చర్యలకు సిద్ధమైన హైందవశక్తి. పదవ తారీఖున మూడు జిల్లాలలో నిర్విరామంగా నూట ఏడు వారాలుగా సూర్యారాధన కార్యక్రమం నిర్వహిస్తోంది. పదకొండవ తారీఖున Annamayya-జిల్లా రాయచోటి మండలంలో శ్రీ వీరభద్రస్వామి ఊరేగింపులో హిందువులపై అన్యమతస్థులు చేసిన దాడిని నిరసిస్తూ విశ్వ-హిందూ-పరిషత్ బజరంగ్ దళ్ నిర్వహించిన నిరసన ర్యాలీలో పాల్గొన్న హైందవశక్తి అనంతపురం జిల్లా అధ్యక్షులు యనమల శ్రీనివాసులు గారు. పన్నెండవ తారీఖున Srisailam హైదరాబాద్ రహదారి బ్రిడ్జి కింద ప్రభుత్వ స్థలం నదీపాయ దురాక్రమణ అక్రమ దర్గా నిర్మాణంపై హైందవశక్తి తీసుకున్న చట్టబద్ధమైన చర్యలలో భాగంగా స్థానిక పంచాయతీ కార్యదర్శి, M D O, tahsildar, forest range officer, dam executive engineer, irrigation శాఖ అధికారికి లీగల్ నోటీసులు పంపడం జరిగింది. పన్నెండవ తారీఖున పంచాయతీరాజ్ శాఖ విడుదల చేసిన జీవోపై క్రైస్తవులు చేస్తున్న రచ్చ, గుమ్మడికాయ దొంగలు ఎవరు అంటే భుజాలు తడుముకుంటున్న క్రైస్తవులు.
పైన చర్యలు తీసుకోవాల్సిందిగా. జనరల్గా ఇలాంటి ఫిర్యాదుని పర్టిక్యులర్ complaint కాకుండా జనరల్ complaint అని హిందూ పోరాటం చేసే వాళ్ళు వాళ్ళ పరిభాషలో వ్యవహరిస్తారు.
వివరాలు వీడియో రూపంలో. పదమూడవ తారీఖున పెళ్ళై ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు ఉన్న హిందూ అమ్మాయిని ఇస్లాంలోకి మార్చి ఇంకో పెళ్లికి ప్రయత్నం, హెచ్చరించిన హైందూ శక్తి ప్రసాద్ గారు.
ఎంతమంది పిల్లలు? నాకు ఇద్దరు. మరి పెళ్లిలో ఇద్దరు. దాని తర్వాత నేను మాట్లాడినాను. దాని తర్వాత ఏదో ప్రాబ్లం వచ్చి నేను మాట్లాడలేదు. ఇంకా సరేలే వద్దు వద్దు మనకి అనేసి. మీరు.
పదిహేడవ తారీఖున రిజర్వేషన్లు తీయించాలి, పోరాటం చేయాలి అనుకుంటే సరిపోదు, ఎలా చేయాలో కూడా తెలియాలి అని హిందువులకు తెలియజేస్తున్న హైందవశక్తి ప్రసాద్ గారు.
Christians ఏం చేస్తున్నారంటే మన క్రైస్తవులకి హిందూ సర్టిఫికేట్ పెట్టి ఉద్యోగాలు మొత్తం వాళ్ళు దుబ్బేస్తున్నారు అన్న.
పదిహేడవ తారీఖున మూడు జిల్లాలలో నిర్విరామంగా నూట ఎనిమిది వారాలుగా సూర్యారాధన కార్యక్రమం నిర్వహిస్తోంది. పద్దెనిమిదవ తారీఖున వేములవాడ శ్రీ రాజరాజేశ్వరి స్వామి వారి దేవాలయంలో దర్గాను తొలగించాలని నిరసన వ్యక్తం చేసిన హైందవశక్తి కరీంనగర్-జిల్లా అధ్యక్షులు వంగల విద్యాసాగర్ గారు. ఇరవై ఒకటవ తారీఖున Srisailam హైదరాబాద్ రహదారి బ్రిడ్జి కింద ప్రభుత్వ స్థలం నదీపాయ దురాక్రమణ అక్రమ దర్గా నిర్మాణంపై హైందవశక్తి తీసుకున్న చట్టబద్ధమైన చర్యలలో భాగంగా తహసీల్దార్కు హైందవశక్తి ఇచ్చిన లీగల్ నోటీస్కు స్పందించిన Srisailam తహసీల్దార్ గారు. ఇరవై రెండవ తారీఖున తెలుగు సంవత్సరాది ఉగాది నుండి మరో ఉగాది వరకు వాడుకునే Vishwavasu సంవత్సరపు అచ్చ తెలుగు కాలగణన పట్టిక పంపిణీని ప్రారంభించిన హైందవశక్తి. ఇరవై రెండవ తారీఖున జిల్లాల వారీగా హైందవశక్తి ప్రతినిధులు ఎనభై ఏడు వారాలుగా ఉగాది మరియు శ్రీరామ-నవమి పండుగ కరపత్రాలు పంచడం జరిగింది. ఇరవై ఐదవ తారీఖున ప్రతి జిల్లాకి, మండలానికి, గ్రామాలకు హైందవశక్తి అధ్యక్షులు నియమించే కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెల్లూరు-జిల్లా అల్లూరు మండలానికి చెందిన శ్రీ కొండూరు శ్రీను గారిని అల్లూరు మండల అధ్యక్షునిగా నియమించడం జరిగింది. ఇరవై ఐదవ తారీఖున హైందవశక్తి సేవా విభాగం ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా కోడుమూరు స్నేహ వృద్ధాశ్రమంలో మందులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఇరవై ఆరవ తారీఖున శ్రీశైలం హైదరాబాద్ రహదారి బ్రిడ్జి కింద ప్రభుత్వం స్థలం నదీపాయ దురాక్రమణ అక్రమ దర్గా నిర్మాణంపై హైందవశక్తి తీసుకున్న చట్టబద్ధమైన చర్యలలో భాగంగా శ్రీశైలం ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్కు హైందవశక్తి ఇచ్చిన లీగల్ నోటీసుకు స్పందించిన శ్రీశైలం ఫారెస్ట్-రేంజ్-ఆఫీసర్. ఇరవై ఆరవ తారీఖున మూడు జిల్లాలలో నిర్విరామంగా నూట తొమ్మిది వారాలుగా సూర్యారాధన కార్యక్రమం నిర్వహిస్తోంది. ఇరవై ఏడవ తారీఖున హిందూ ధర్మ రక్షణ చేయాలనుకునే వారు ప్రయత్నం మీదే దృష్టి పెట్టండి, ఫలితం మీద కాదు అని హిందువులకు తెలియజేస్తున్న హైందవశక్తి ప్రసాద్ గారు.
మందికి అసలు మతం మారితే బీసీలు అవుతారని చెప్పి తెలిసి వాళ్ళు జస్ట్ అంటే మీ ప్రయత్నం ఒకవైపున జరుగుతూ ఉంటే దాని.
ఇరవై తొమ్మిదవ తారీఖున హైందవశక్తి సేవా విభాగం ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా కోడుమూరులో పేదలకు వస్త్రాల పంపిణీ కార్యక్రమం నిర్వహించిన హైందవశక్తి. ఇరవై తొమ్మిదవ తారీఖున జిల్లాల వారీగా హైందవశక్తి ప్రతినిధులు ఎనభై ఎనిమిది వారాలుగా ఉగాది మరియు శ్రీరామ-నవమి పండుగ కరపత్రాలు పంచడం జరిగింది. ముప్పై ఒకటవ తారీఖున మూడు.